హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో అయితే ఉండబోతుందండి. ఈరోజు రీడింగ్ వచ్చేసి 3rd party వారి లైఫ్లో ఉన్న మీ పర్సన్ మీ విషయంలో తప్పు చేస్తున్నామన్న Regrate feel అనేది ఉందా లేదా? అంటే మీరు ఈ పర్సన్ విషయంలో బాధపడుతున్నారు అని తెలుసు, వారు 3rd party సిచ్యువేషన్లో ఉండి మిమ్మల్ని ఇంకా బాధ పెడుతున్నారని తెలుసు. మనస్సాక్షి అనేది ఉంటుంది కదా, మిమ్మల్ని ఇలా బాధ పెట్టడం ఎంతవరకు కరెక్టు? ఈ 3rd party సిచ్యువేషన్లోకి వెళ్ళి మిమ్మల్ని వదిలించుకోవాలనుకున్నారా, వదిలేయాలని అనుకున్నారా, లేదంటే కొన్ని కారణాల వల్ల మీకు దూరంగా ఉండాలని ఉందా? అసలు ఈ పర్సన్ మనసులో మీ విషయంలో కొంచెమైనా Regrate feel అన్నది ఉందా లేదా? దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. 3rd party వారి లైఫ్లో ఉంటున్న మీ పర్సన్ మనసులో మీ విషయంలో తప్పు చేస్తున్నామన్న Regrate feel అనేది ఉందా లేదా? అసలు ఈ 3rd party వారితోటి లైఫ్ ఎంతవరకు కంటిన్యూ చేయగలరు? అండ్ మీ విషయంలో కూడా ఆలోచించి తీసుకునే నిర్ణయాలు కూడా ఎలా ఉంటాయో చూద్దామండి. ఈరోజు నేను యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి వాటర్ అనమాట. ఇందులో కొంచెం పసుపు వేయడం అయితే జరిగింది. ఈ ఎల్లో వాటర్లో ఇప్పుడు ఈ క్యాండిల్ ఎనర్జీస్ బట్టి మీకు రీడింగ్ అయితే ఇస్తాను. మీ పర్సన్ అసలు మీ విషయంలో ఎంతవరకు కరెక్ట్గా ఉన్నారు? 3rd party వారు ఎక్కువ అవుతున్నారా, మిమ్మల్ని వదిలించుకుని మీకు దూరంగా ఉండి హ్యాపీగా ఉంటున్నారా? చూద్దాం. ఇప్పుడు ఈ రెండు క్యాండిల్స్ ఉన్నాయి కదా, ఈ రెండు క్యాండిల్స్ ఇది వచ్చేసి మీకు సంబంధించి, ఇది వచ్చేసి మీ పర్సన్ సంబంధించి. నేను ఇక్కడ యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, దీనికి మీరు ఇచ్చే సమాధానం. అసలు ఈ పర్సన్ వీరి గురించి ఆలోచిస్తున్నారా లేదా, బాధపడుతున్నారా లేదా, వీరితో మాట్లాడాలనుకుంటున్నారా లేదా, వీరి విషయంలో తప్పు చేస్తున్నారని ఆలోచన ఉందా లేదా, అసలు ఏంటి ఈ పర్సను చూసే వ్యూవర్స్ గురించి అసలు ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు? ఎనర్జీస్ అన్నది పాజిటివా నెగిటివా? 3rd party వారి విషయంలో వీళ్ళు హ్యాపీగా ఉన్నారా అండ్ వీరికి దూరంగా ఉండి సంతోషంగా ఉండాలనుకుంటున్నారా? అసలు వీరి మనసులో ఏమనుకుంటున్నారు? ఈ పర్సన్ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మీ పర్సను చెప్పేది ఏంటంటే నార్మల్గానే ఉంటున్నారండి. 3rd party వారితోటి అంత బాండింగ్ అయితే లేదు. అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ మసిలా పడుతుంది, అంటే బ్లాక్ కనిపిస్తుంది కదా, మీకు కనిపిస్తుంది కదా, అందుకే ఎల్లో వాటర్ తీసుకోవాల్సి వచ్చిందండి, అంటే పసుపు వేసిన వాటరు. చూడండి, మీ పర్సన్ లైఫ్లో ఉన్నది నెగిటివ్ ఎనర్జీ అన్నమాట. అంటే ఒక టాక్సిక్ పర్సన్ తోటి లైఫ్ని లీడ్ చేస్తున్నారే తప్ప మీ విషయంలో తప్పు చేసామన్న భావన ఇప్పుడు వీరికి అర్థమవుతుంది. అంటే ఎవరు చేసుకున్న కర్మకి వాళ్ళే బాధ్యతలు అన్నట్టు ఇప్పుడు వీరు చేతులారా చేసుకున్న లైఫ్ అండి. మీ విషయంలో మీరు ఎంత కరెక్ట్గా ఉన్నారో అండ్ ఈ 3rd party వారి లైఫ్లోకి వెళ్ళాక వీరు ఎంత బాధపడుతున్నారో ఈ ఎనర్జీస్ చెప్తున్నాయి. 3rd party లైఫ్లోని మీ పర్సన్ హ్యాపీగా అయితే లేరు. అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే 3rd party వారే మీ పర్సన్ని మోసం చేయటం, ఒక టాక్సిక్లా బిహేవ్ చేయటం, అంటే అనుమానించి కొంచెం మెంటల్ హరాస్మెంట్గా కనిపిస్తున్నాయి ఎనర్జీస్ అనేవి. మీ పరంగా చూసుకుంటే ఎనర్జీస్ ఒక రకంగా ఉన్నాయండి. ఈ 3rd party రిలేషన్లో ఉన్న మీ పర్సన్ అంతా నెగిటివే కనిపిస్తుంది. చూసారు కదా. ఇప్పుడు చూడండి ఈ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా ఉంటున్నారో చూద్దాం. మీకేమైనా కనిపిస్తుందా? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ విషయంలో వారి పర్సన్ ఎంత కరెక్ట్గా ఉన్నారు, వీరి గురించి అసలు పాజిటివ్ ఆలోచన ఉందా లేదా, వీరితోటి మళ్ళీ కలిసి ఉండాలని కోరుకుంటున్నారా, మాట్లాడాలని అనుకుంటున్నారా, మంచిగా ఉండాలని ఏమైనా ఆలోచన అనేది కనిపిస్తుంది లేదా? నెగిటివ్ ఎనర్జీ అనేది కనిపిస్తుందండి. అంటే ఇప్పుడు 3rd party వారు చాలా టార్చర్ పెట్టడం, మీ విషయంలో తప్పు చేసామన్న ఫీలింగ్ ఉంది అండ్ ఎటు కాకుండా లైఫ్ అయిపోయింది అన్నట్టుగా కూడా బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు దీనికి నార్మల్గా అవుతున్నప్పుడు ఈ పర్సన్ మీకు దగ్గర అవుతున్నట్టండి. అంటే ఈ పర్సన్ మీ గురించి ఆలోచించి ఎప్పటికైనా మీతో మాట్లాడడం అండ్ 3rd party వారిని వదిలేసి రావటం, సమ్ ఏదో జరుగుతుంది, జరిగే తీరుతుంది. ఇక్కడ ఫ్లేమ్ ఎనర్జీ అనేది తగ్గుతూ వస్తూ ఇప్పుడు మీ కంట్రోల్లోకి రావటం అయితే జరగాలి. యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. చూసే వ్యూవర్స్ విషయంలో వీరి పర్సన్ ఎలా ఉండాలని అయితే అనుకుంటున్నారు, ఎలా ఉంటున్నారు, దీనికి మీరు ఇచ్చే సమాధానం. మీకు ఏ ఎనర్జీ కనిపిస్తుందో చెప్పగలరా? మీకు ఏ ఎనర్జీ కనిపిస్తుంది? మీకు రియల్గా చూస్తే కనిపిస్తుందండి. మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇలా క్యాండిల్స్ తోటి ట్రై చేసి ప్రశ్న వేస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఈ పర్సన్ మీ విషయంలో నార్మల్ స్టేజ్లోకి వస్తారా లేదా అంటే, నార్మల్ స్టేజ్లో కంటే అంతకు ముందులా 3rd party వారి మాటలు విని 3rd party వారితోటి ఉండి మిమ్మల్ని దూరం పెట్టడం అండ్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ప్రవర్తించిన మీ పర్సన్ మాటల్లో కానీ మనసులో కానీ మైండ్లో కానీ మార్పు అనేది కనిపిస్తుందా అంటే ఇప్పుడు ఈ పర్సన్ నార్మల్ స్టేజ్లోకి వస్తారా లేదా? యూనివర్స్ ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే వీరి లైఫ్లో చాలా నెగిటివ్ ఎనర్జీ అయితే ఉందండి. అంటే 3rd party వారితోటి నెగిటివ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. జస్ట్ ఇప్పుడిప్పుడే మీ గురించి ఆలోచించడం అయితే మొదలు పెట్టారంట. ఇప్పుడు మీ వర్షన్లో చూసుకుంటే మీ వైపు చాలా పాజిటివ్ ఉందండి. ఈ పర్సన్ లైఫ్లో అంతా నెగిటివ్ అనేది కనిపిస్తుంది.
ఇదిగోండి మీ వైపు ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ థ్రెడ్ అంట. ఇప్పుడు మీ పర్సన్ క్యాండిల్ ఎనర్జీ ఉంది కదా, ఈ థ్రెడ్ అంట మీ వైపు రావటం అయితే జరిగింది, అటువైపు వెళ్ళటం అయితే జరిగింది. అంటే ఇప్పటి వరకు మీ వైపు మాట్లాడడం, మీ వైపు ఉండాలనుకోవటం ఆలోచన అయితే కనిపిస్తుంది, కానీ యాక్షన్ తీసుకోవడానికి భయపడుతున్నారనమాట. మీకు ఏమైనా కనిపిస్తుందా చూడండి. మీ విషయంలో ఈ పర్సన్ బాగానే ఉన్నారండి. ఈ 3rd party వారి విషయంలో క్వశ్చన్ మార్క్ ఉంది, మీ విషయంలో లవ్ అన్నది కనిపిస్తుంది. ఇక్కడ అర్థమవుతుంది కదా, రెండు ఒకే ఎనర్జీతో చూసుకుంటే 3rd party తోటి నెగిటివ్ అన్నది కనిపిస్తుందంట. ఈ ఎనర్జీ చూసారు కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ ఏమైనా అసలు ఈ పర్సన్ మీ విషయంలో ఎంతవరకు మీ వైపు ఉండాలని అయితే అనుకుంటున్నారు, 3rd party వారిని దూరం పెట్టాలనుకుంటున్నారా, లేదంటే 3rd party గురించి మిమ్మల్ని దూరం పెట్టాలి, మీకు దూరంగా ఉండాలని అనుకుంటున్నారా అంటే మీ పర్సన్ మనసులో మీ గురించి అక్కడ రెండు కనిపిస్తుంది చూసారు కదా. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి మీరే ఎక్కువైతే అవుతున్నారు. మీకు వాటర్లో రెండు అనేది కనిపిస్తుందా లేదా? ఇక్కడ చూసారు కదా, ఇది రెండు వచ్చింది. అంటే 2 of cups energy లెక్కండి. అంటే ఈ పర్సన్ మీకు లవ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను. ఈ క్యాండిల్ ఎనర్జీస్లో మీ పర్సన్ మీ వైపు కొంచెం పాజిటివ్గానే ఉన్నారండి. 3rd party వారి లైఫ్లో అంత మంచి లైఫ్ అయితే వీళ్ళు చూడట్లేదు, ఉండలేకపోతున్నారు. టాక్సిక్ పర్సన్ తోటి లైఫ్లో ఉన్నారన్నట్టుగా మీ పర్సన్ అయితే చెప్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో 3rd party వారి లైఫ్లో ఉండి అంతే బాధపడుతున్నారండి. 3rd party వారి బిహేవియర్ వేరు, మీ బిహేవియర్ వేరు. ఇప్పుడు ఈ పర్సన్ మీ విషయంలో Soul లెవెల్లో కనెక్ట్ అయ్యి ఉన్నారు. మీకు ఎనర్జీస్ పరంగా చూద్దాం. ఈ Soul ఎనర్జీస్లో ఇటు సైడ్ ఏమో మీకు సంబంధించి, ఇటు సైడ్ ఏమో మీ ఈ 3rd party సంబంధించి ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ వీరి పర్సను వీరి గురించి Soul ఎనర్జీస్ మీరు ఇచ్చే సమాధానాలు, 3rd party వారి విషయంలో మీరు ఇచ్చే Soul ఎనర్జీస్ చూసారా? ఈ పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారండి. మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం కానీ వారి నేమ్స్ కనిపించడం కానీ జరుగుతుంది. వాటర్లోనే 2 నెంబర్ కనిపిస్తుంది చూసారా? అది Soul ఎనర్జీస్ అన్నమాట. మధ్యలో నుంచి కార్డ్స్ ఇస్తాను. ఫస్ట్ కార్డ్, మీ పర్సన్ మీ విషయంలో Soul ఎనర్జీస్ పరంగా మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యారంటే చూసారు కదా, ఇదిగోండి సపరేషన్ కనిపిస్తుంది కానీ మీరు భ్రమలో అయితే ఉంటున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రారు, మీతో మాట్లాడరు, మీకు దూరం అయిపోయారు, 3rd party వారికి దగ్గరయ్యారు. మీ లైఫ్ వేరు, వారి లైఫ్ వేరు అని మీరు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏం కనిపిస్తుంది? 13 కనిపిస్తుంది కదా, పౌర్ణమి కనిపిస్తుంది కదా. ఈ పౌర్ణమి ఎనర్జీస్లో Soul లెవెల్ ఇక్కడ 2 కనిపిస్తుంది కదా, స్పష్టంగా కనిపిస్తుందా లేదా? మరి ఇక్కడ 2 ఎంతమందికి కనిపిస్తున్నాయి? నేను చెప్పడానికి ఏం లేదండి, మీకు కంటికి కనిపిస్తున్నాయి కదా ఎనర్జీస్ అనేవి. ఇక్కడ మీ విషయంలో మీకు దగ్గర అవుతున్నారు కానీ 3rd party వారికి అయితే కాదు. ఇప్పుడు మీ ఎనర్జీస్ పరంగా మీకు ప్రాక్టికల్గా చేసి చూపించాను. ఇప్పుడు ఎనర్జీస్ పరంగా కార్డ్స్ తీస్తే ఈ విధంగా వచ్చాయి. ఇక్కడ దూరంగా ఉన్నంత మాత్రాన మీరు వేరు, మీ పర్సన్ వేరు కాదండి, మీరు ఎప్పుడు కలిసి ఉన్నారు. ఈ పౌర్ణమి ఎనర్జీస్ అన్నవి Soul లెవెల్లో కనెక్ట్ అవుతారనమాట. అంటే ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అనేది కనిపిస్తుంది. ఎప్పటికీ వీరు కనెక్ట్ అయ్యే ఉంటారు కానీ మీ నుండి ఎప్పుడు దూరం అవ్వాలి అనుకోరు, దూరం అవ్వరు కూడా. మీరు అనుకునేది ఏంటి అంటే 3rd party వారు ఉన్నంత మాత్రాన మీరు వారికి దూరం అయిపోయినట్టు కాదు, అండ్ ఈ పర్సన్ మీకు కాని వారైతే కాదు, ఎప్పుడు మీకోసమే ఉన్నట్టే ఉన్నారండి. ఈ 3rd party వారితో ఉన్నంత మాత్రాన మీకు దూరమైనట్టు కాదు, మీకు కానివారు అయినట్టయితే కాదు. ఈ పర్సన్ చెప్పేది ఇందే, మీరు భ్రమల్లో అయితే ఉండొద్దు, 3rd party లైఫ్లో సంతోషంగా లేరు, అక్కడ టాక్సిక్ పర్సన్ అంటే మెంటల్ టార్చర్ ఉంది, ఫిజికల్ హరాస్మెంట్ ఉంది, ఒక రకంగా చెప్పాలంటే నరకంలో ఉన్నట్టే. ఇక్కడ మీకు దూరంగా ఉన్నా సరే మీరు ఉన్నారన్న ఫీల్ వరకు అయితే ఉంది. ఈ 2 ఎనర్జీస్ ఏంటంటే Soul ఎనర్జీస్ అనమాట. ఈ Soul ఎనర్జీస్ ఏం చెప్తున్నాయి? మీకు ఎప్పుడూ Soul లెవెల్లో కనెక్ట్ అవుతున్నట్టు అనమాట. 222 ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువ కనిపిస్తాయండి. ఎవరికైతే కనిపిస్తాయి 2 కానీ 222 ఏంజల్స్ నెంబర్స్ కానీ, అండ్ ఇలా కనిపించిన వాళ్ళకి మీ పర్సన్ మీకు మెసేజెస్ పంపించడం అనమాట. మీ గురించి ఆలోచిస్తున్నాం, మీ గురించి బాధపడుతున్నాం, ప్రతి టైం మీకు కనిపిస్తున్నాయి అంటే ఏ టైంలో కనిపిస్తుంటే ఆ టైంలో ఈ పర్సన్ మీ గురించి ఇలా మాట్లాడుతున్నారు, ఇలా ఆలోచిస్తున్నారని దీనికి మీ అర్థం. అండ్ నెక్స్ట్ ఈ 3rd party గురించి ఏం చెప్తున్నారు అంటే, ఇదిగోండి, 3rd party వారితోటి అంత బాగోలేదంటండి, దూరంగా ఉండాలని అనుకుంటున్నారు. బయట ప్రపంచానికి ఎక్కువ అంటే సోషల్ మీడియాలో గడపడం కానీ అండ్ ఫ్రెండ్స్తో గడపడం కానీ, బయట వాళ్ళతోటి వాళ్ళు హీల్ అవుతున్నారు కానీ అక్కడ 3rd party వారితో కాదండి. ఇప్పుడు చూడండి, ఈ 31న, ఈ నెల 31 వస్తుంది అనుకుంటా, నాకు తెలీదు చూసే వరకు 31 వచ్చింది. ఈ మంత్ ఎండింగు ఈ 3rd party వారితోటి దూరంగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. అంటే ఇంక వీళ్ళకి 3rd party వారికి, మీ పర్సన్కి 3rd party వారికి అంత బాండింగ్ అయితే కనిపించట్లేదండి. హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. రీడింగ్ టైంలో ఏదో ఒకటి అమ్ముకునే వాళ్ళు వస్తూనే ఉంటారు, సో సారీ అండి. ఇక్కడ ఏంటంటే చూడండి, 3rd party వారితోటి బాండింగ్ అన్నది అస్సలు బాగోలేదు. ఎక్కువ వీరికి దూరంగా ఉండాలనేది అనుకుంటున్నారు. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే చూడండి, వీళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అయితే జరుగుతుంది, వారంతట వారే మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఈ పర్సన్ మీకు 19వ తారీఖున, ఈ నెల 19న మీకు కనిపించడం అండ్ ట్రావెల్స్లో కానీ అండ్ అన్ఎక్స్పెక్టెడ్ మీట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ 3rd party లైఫ్లో ఉన్న మీ పర్సన్ కనిపిస్తారండి, వీలు కుదిరితే మాట్లాడతారు. మిమ్మల్ని అసలు మర్చిపోలేదు, మీరున్నారన్న ధైర్యంతో బ్రతుకుతున్నారు తప్ప ఈ 3rd party వారితో ఉన్నంత మాత్రాన సంతోషంగా ఉన్నట్టయితే కాదు. ఈ 3rd party వారితోటి నిర్ణయం ఎలా ఉంది అంటే, వీళ్ళని ఎక్కువ దూరం పెట్టాలనే చూస్తున్నారు కానీ అవతల వాళ్ళు అంత ఇదేం కాదు కదా, మీ పర్సన్ని కంట్రోల్ చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ 3rd party వారితోటి బాధపడుతున్నారు కానీ ఇప్పుడు 3rd party వారితో ఉండి మిమ్మల్ని బాధ పెడుతున్నారని మీరు అనుకుంటున్నారు. 3rd party వారితో ఉండి బాధపడుతూ మిమ్మల్ని బాధ పెడుతున్నారు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ మీతో మళ్ళీ జర్నీ చేయాలనుకుంటున్నారు. అన్ఎక్స్పెక్టెడ్ మీట్ ఉంటుందండి. మిమ్మల్ని మీట్ అవ్వడం, మిమ్మల్ని బయటికి తీసుకువెళ్ళటం, మీతో జర్నీ అయితే కనిపిస్తుంది. మరి ఈ ఎనర్జీస్ ఎవరికైతే రిజనేట్ అవుతే వారు మాత్రమే తీసుకోండి. ఇదిగోండి 20 కూడా వచ్చింది, చూసారు కదా, ఈ నెల 20. ఈ పర్సన్ మీకు మీ గురించి యాక్షన్ అయితే తీసుకుంటారంట. ఆ యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది చూడండి. 30న, ఈ 30న వీళ్ళకి ఇంకా అర్థమైపోతుంది, లైఫ్లో ఎవరితో ఉండాలో ఎవరితో ఉండకూడదో డిసైడ్ అయితే చేసుకుంటారన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీ విషయంలో పౌర్ణమి ఎనర్జీస్లో మీకు కనెక్ట్ అయ్యి ఉన్నారు, Soul లెవెల్లో కనెక్ట్ అయ్యి ఉన్నారు. అండ్ ఈ 3rd party వరకు దూరంగా ఉండాలి. ఇంకా మీతో ఎలా ఉండేవారు, 3rd party వారితో ఉన్నప్పుడేమో మిమ్మల్ని దూరం పెట్టారు కదా, అదే సిచ్యువేషన్ ఇప్పుడు 3rd party వారు ఫేస్ చేయబోతున్నారు, మీకు దగ్గర అవ్వబోతున్నారు అనమాట. ఈ 19వ తారీఖున జర్నీ కనిపిస్తుంది. 20 తారీఖున మళ్ళీ మీ గురించి యాక్షన్ అయితే తీసుకోబోతున్నారంట.
ఇది సిచ్యువేషన్. ఇప్పుడు చెప్పండి, 3rd party వారితోటి లైఫ్ అనేది మీ పర్సన్ అయితే మంచిగా అయితే లేరు. ఈ 3rd party వారు లైట్ తీసుకోండి. 3rd party వారు అన్నంత మాత్రాన మీరు పరాయి వారు కాదు. మీరేమీ మిమ్మల్ని దూరం చేసుకోవాలని అయితే అనుకోవట్లేదు, మిమ్మల్ని దూరం పెట్టట్లేదు. ఫైనల్గా మీ పర్సన్ చెప్పేది ఏంటి, మీ పర్సన్ మీ విషయంలో తీసుకునే యాక్షన్ కూడా ఎలా ఉంటుందో కూడా చూద్దామండి. నేను ఇక్కడ ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నానంటే ఇప్పుడు వీటిని ఇలా డిస్టర్బ్ చేస్తే ఇక్కడ నుంచి ఏం మెసేజ్ వస్తుందో చూద్దాం. ఓకే, ఎస్ఏ వచ్చిందండి. ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకునేది మీరు చాలా సర్ప్రైజ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. యాక్షన్ అనేది ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ఈ కార్డ్స్లో 3 కార్డ్స్ అయితే తీస్తాను. ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, మీ విషయంలో తీసుకునే యాక్షన్ ఏ విధంగా ఉంటుందో 3 కార్డ్స్ అయితే తీస్తాను. అంటే ఈ పర్సన్ మైండ్లో ఏముంది అండ్ అంటే మీ గురించి ఎటువంటి యాక్షన్ తీసుకోవాలనే ఆలోచన ఉంది అండ్ మీ విషయంలో తీసుకునే నిర్ణయానికి వాళ్ళు ఏ యాక్షన్ ఉండబోతుంది అండ్ అలానే జరిగే విషయాలు. ఓకే యూనివర్స్, వీరి పర్సన్ ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, వీరి మైండ్లో ఏముంది, వీరి గురించి వీరి మైండ్లో ఏముంది. జర్నీ అయితే కనిపిస్తుందండి. మిమ్మల్ని ఎక్కడికో బయటికి తీసుకువెళ్ళడం కానీ మిమ్మల్ని మీట్ అవ్వటం కానీ జరుగుతుంది. అది కూడా 19న. మరి ఈ కార్డ్ పరంగా యాక్షన్ గురించి కూడా మీరు తెలుసుకోవాలి కదా. మధ్య నుంచి తీస్తాను కార్డ్స్. చూసారా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఇవాళ ఎంత? 10. అర్థమవుతుందా ఈరోజు ఎనర్జీస్ ఏ విధంగా వచ్చాయి? ఇదిగోండి 10 అనే కార్డ్ వచ్చింది. ఇక్కడ ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది అనుకున్న మీరు ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుందండి. అంటే ఈ పర్సన్ ఆలోచనలు ఏంటంటే, మీరు ఎప్పుడైతే పరిచయం అయ్యారో, మీరు వారి లైఫ్లో ఎప్పుడైతే వచ్చారో అండ్ మీ లైఫ్లో ఎప్పుడైతే దూరం అయ్యారో ఇవన్నీ వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. అండ్ గుర్తు చేసుకున్న దానికి ఇప్పుడు యాక్షన్ మోడ్లోకి అయితే వస్తున్నారండి. మిమ్మల్ని దూరం ఎంత పెట్టారో అండ్ అంత దగ్గర అవ్వాలనేది చూస్తున్నారంట. వీరి ఆలోచనలు ఏంటి అంటే, ఈరోజు మీ పర్సన్ గతం కావాలని కోరుకుంటున్నారు, ప్రజెంట్ ఏమో వీరికి నచ్చట్లేదండి. అంటే ఫ్యూచర్లో మీ విషయంలో యాక్షన్ అనేది తీసుకోవాలైతే అనుకుంటున్నారు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పటి వరకు ఈ 3rd party సంబంధించి రిలేషన్ అన్నది ఎండ్ అయిపోవడం అయితే జరిగింది.
నెక్స్ట్ వీళ్ళు తీసుకునే యాక్షన్ అనేది ఏ విధంగా ఉంటుంది? ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ చూశారు కదా, చెప్పాను కదా ఈ పర్సను మీతోటి సంతోషంగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. మేబీ మీరు లవర్స్ అయితే మ్యారేజ్ అయితే కనిపిస్తుందండి. ఇంకా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన అయితే కనిపిస్తుంది. అండ్ అలానే వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఇంకా 3Rd party వారు లేరు, ఎవ్వరూ కాదు, మీరే జీవితం, మీతోనే జీవితం అన్నట్టుగా కూడా ఉంది. ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ చూసారు కదా. ఇప్పుడు ఈ పర్సన్ మీతోటే సంతోషకరమైన జీవితం కావాలని అనుకుంటున్నారు. హ్యాపీ లైఫ్, హెల్తీ రిలేషన్షిప్ అనేది కనిపిస్తుంది. జరిగేది ఇదే. త్రీ ఆఫ్ పెంటికల్స్ చూసారు కదా, ఇదిగోండి ఈ పర్సన్ ఈరోజు మార్చ్ కదా, సారీ ఈ నెల మార్చ్ కదా, ఇప్పుడు రీన్ అనేది కనిపిస్తుంది మీకు. 13వ తారీఖున ఈ పౌర్ణమి ఎనర్జీస్ అనేవి మీరు మేనిఫెస్ట్ చేస్తారు కదా, ఈ పర్సన్ కనెక్ట్ అవ్వడం అయితే జరుగుతుందండి. 19వ తారీఖున ట్రావెల్ అనేది కనిపిస్తుంది. 20 నుండి ఈ పర్సన్ మీ గురించి యాక్షన్ తీసుకుంటున్నారన్నట్టు మీతో చెప్పడం అయితే జరుగుతుంది. మీ విషయంలో ఇంత పాజిటివ్గా వచ్చింది కదా, మరి 3Rd party వారి గురించి కూడా ఒక కార్డ్ అయితే తీస్తాం, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుందని. 3Rd party వారి గురించి మీ పర్సన్ చెప్పేది ఏంటి? ఇదిగోండి ఇక్కడెక్కడో పడిపోయింది. ఇదిగోండి మూవ్ ఆన్ అయితే అయిపోతారంట. మళ్ళీ ఇంకొకసారి తీస్తాను. 3Rd party వారి విషయంలో మూవ్ ఆన్ అయ్యి మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మనం వేసిన ప్రశ్న ఏంటి? 3Rd party వారి లైఫ్లో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతున్నారు, కానీ 3Rd party వారితోటే బాధపడుతున్నట్టు ఆన్సర్ అయితే వచ్చింది. అలానే మీ విషయంలో యాక్షన్ అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వారు వస్తారు, కానీ వారిని వెతుక్కుంటూ మీరు వెళ్ళవసరం లేదండి. ఎక్కడి నుండి స్టార్ట్ అయిందో మీ పరిచయం మళ్ళీ అదే జీవితం కావాలని కోరుకుంటున్నట్టుగా కూడా చెప్తున్నారు. 3Rd party వారి విషయంలో మీ పర్సన్ చెప్పేది ఏంటి? త్రీ ఆఫ్ ఫ్యాన్స్ దూరం అవుతున్నారండి. కాంబినేషన్ చూసారు కదా ఇది. ఇప్పుడు మీ పర్సన్కి పాస్టే కావాలి. ఇప్పుడు మీ పర్సన్ చెప్పేది ఏంటంటే ప్రజెంట్ ఉన్నవారు అవసరం లేదు, వీళ్ళకి మధ్యన ఈ త్రీ ఆఫ్ ఫ్యాన్స్ వచ్చింది కదా, ఈ మార్చ్ మంత్లోనే జరిగేది ఇదే. నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఏంటంటే ఈ 3Rd party వారితోటి 9 నెలలుగా సఫర్ అవుతూనే ఉంటున్నారండి. ఇప్పుడు వీరికి కావాల్సిన జీవితం ఏంటి? 3Rd party వారికి చెప్పడం అయితే జరుగుతుంది. పాస్ట్ లైఫే కావాలి, పాస్ట్ వారితోటి లవ్ ఉంది, పాస్ట్ వారితోటి లైఫ్ ఉంది, వీరే ఇంపార్టెంట్ అని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఈ రోజు అయితే ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మీకు పసుపుతోటి వేసి చూపించడానికి, ప్రాక్టికల్గా చూపించడానికి ఇక్కడ వాటర్ ఎనర్జీ అయితే మీకు కనిపించదు కదా, సో ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ 3Rd party వారి వైపు ఉన్నాయా మీ వైపు ఉన్నాయా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ పర్సను మీ వైపే వచ్చారు కానీ 3Rd party వారి వైపు అసలు ఏమీ కనిపించట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు అన్నది ఎనర్జీ అనేది కనిపిస్తుందా లేదా? మీ చెప్పేది ఏముంది, మీ కళ్ళు ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా. అది ఇక్కడ చూడండి, ఇన్ఫినిటీ అంటే ఈ పర్సన్ మళ్ళీ మీకు కనెక్ట్ అవుతున్నారు, Soul లెవెల్లో కనెక్ట్ అవ్వడం అయితే జరిగింది ఎనర్జీస్. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా ప్రాక్టికల్గా చేసి చూపించి ఎనర్జీస్ తోటి రీడింగ్ ఇవ్వడమే ఈ ఈరోజు రీడింగ్ అనేది మీకు ఈ విధంగా ఇవ్వటం అయితే జరిగిందండి. అంటే ఎనర్జీస్ తోటి ఏదైనా క్రియేట్ చేసి చెప్పచ్చు, కానీ కళ్ళకు చూపిస్తూ ఎనర్జీస్తో రీడింగ్ ఇవ్వటం ఇది కొంచెం కష్టమైన పనే. అంటే రిజల్ట్ అన్నది మీరు చూస్తుండగా చేయాలి కదా. సో ఏదైనా రావచ్చు, మరి చెప్పడానికి కూడా ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ కూడా వచ్చేవి చెప్పాలి. సో ఇవైతే అది ఎలా వస్తాయి కూడా మనం చెప్పలేమన్నమాట. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం వేసిన ప్రశ్న 3rd party వారితోటి మీ పర్సన్ అయితే హ్యాపీగా అయితే లేరండి. 3rd party వారి నుండి మూవ్ ఆన్ అయిపోయి మీతోటి ఉండాలి, మీతో లైఫ్ ఉండాలని అయితే కోరుకుంటున్నారు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ నాకు మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all. Bye అండి.